ఒక మహిళ శివునికి మహాభక్తురాలు. ఆమె నిత్యం శివ స్మరణ చేస్తూ శివుని పూజిస్తూ ఉండేది. తనకు ఉన్న దాంట్లో ఇతరులను సాయం చేయటానికి మాత్రం ఎప్పుడూ వెనుకాడేది కాదు. కాని ఆమె మాత్రం తీవ్ర దారిద్ర్యంలో మునిగిపోయి ఉండేది. ఆమెను రోజూ గమనిస్తున్న పార్వతీదేవి శివునితో అడుగుతుంది, స్వామి, మీ భక్తులు ఎప్పుడూ దారిద్ర్యంలో మునిగిపోయి ఉంటారు కదా, వాళ్లను మీరు అసలు పట్టించుకోరా అని. అందుకు శివుడు బదులిస్తాడు, నన్నేం చేయమంటావు దేవి, వాళ్లు నోరు తెరిచి నన్నేమైనా కోరుకుంటే నేనెందుకు కాదనను, వాళ్లే ఏదీ కోరుకోరు, నమ్మకం లేకపోతే నువ్వే వెళ్లి పరీక్షించు అని చెబుతాడు. పార్వతీదేవి అలాగే చేస్తాను అని చెప్పి ఒక వృద్ధురాలిగా వేషం మార్చుకుని ఆమె ఇంటి ముందు వెళ్లి నిలబడుతుంది. ఆ సమయంలో ఆ మహిళ భోజనం తయారు చేసుకుని తినబోయే ముందు శివుడిని స్మరించుకుంటూ ఉంటుంది. వృద్ధురాలి వేషంలో ఉన్న పార్వతీదేవి ఆ మహిళతో ఇలా అడుగుతుంది, అమ్మా, నేను చాలా ఆకలిగా ఉన్నాను, నాకు భోజనం పెడతావా అని. ఆ మహిళ తన కోసం వండుకున్న భోజనంలో సగం తీసి ఆ వృద్ధురాలికి ఇస్తుంది. అయితే ఆ వృద్ధురాలు చెబుతుంది, నేను చాలా ఆకలిగా ఉన్నాను తల్లి, నాకున్న ఆకలికి ఇది ఏమాత్రం సరిపోదు, ఇంకొంచెం ఉంటే ఇస్తావా అని. ఆ మహిళ మిగతా భోజనాన్ని కూడా ఆమెకు ఇచ్చి, పర్వాలేదు, ఇది కూడా తీసుకో, కడుపు నిండా తిని ఇంటికి వెళ్ళు అని చెబుతుంది. ఆ వృద్ధురాలు ఆ భోజనాన్ని తింటుంది. ఆ మహిళ అక్కడున్న నీటిని తాగి ఓం నమః శివాయ అని స్మరించుకుంటుంది. ఇంతలో పార్వతీదేవి తన నిజ రూపంలో ప్రత్యక్షమై ఆమెతో చెబుతుంది, నేను పార్వతీదేవిని, శివుని భార్యని, నిన్ను పరీక్షించటానికి ఇక్కడికి వచ్చాను. నా పరీక్షలో నువ్వు నెగ్గావు, నువ్వు ఏ వరం కావాలన్నా కోరుకో, నువ్వు ఇప్పటి నుండి ఏ ఇబ్బంది లేకుండా బ్రతకవచ్చు అని. అప్పుడు ఆ మహిళ పార్వతీదేవిని నమస్కరించి బదులిస్తుంది, నాకేమీ వద్దు మాత, అంతగా ఇవ్వదలచుకుంటే నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా నా స్తోమతకు మించి దానం చేయగలిగి ఆ తరువాత ఎంత కష్టతరమైన పరిస్థితులనైనా ఎదుర్కోగలిగే శక్తిని నాకు ప్రసాదించండి అని. ఆమె తథాస్తు అని చెప్పి కైలాసానికి తిరిగి వస్తుంది. ఇదంతా చూసిన శివుడు పార్వతీదేవితో చెబుతాడు, చూసావుగా దేవి, నా భక్తుల దారిద్ర్యానికి కారణం నేను వారిని కరుణించకపోవడం కాదు, వారి దగ్గర ఎంత ఉన్నా వారి స్తోమతకు మించి సాయపడటానికి వారు ఇష్టపడతారు. అందుకే నా భక్తులు ఎంత దారిద్ర్య